అంగుష్ట పరిమాణము గల పురుషుడు మన భ్రూమధ్య భాగమునందు దర్శనమిస్తాడు. ఎప్పుడు దర్శనమిస్తాడు అంటే విపరీతమైనటువంటి సాధన చేస్తూ తదేకమైన దృష్టి కలిగి మనోరహితమైనటువంటి స్థితి కలిగినప్పుడు ఆ అంగుష్ట పరిమాణం గల పురుషుడు దర్శనం అవుతుంది. ఇది వేద ప్రమాణం. అయితే ఆ అంగుష్ట ప్రమాణం గల పురుషుణ్ణి ఎవరైతే దర్శిస్తారో వారికి ఆత్మదర్శనమైనట్టు లెక్క. అదే ఆత్మపురుషుడు. ఆ అంగుష్ట పరిమాణము గల పురుషుడే ఆత్మపురుషుడు. ఆ పురుషుడే భ్రూమధ్య స్థానంలో నీకు దర్శనమిస్తాడు. అలా దర్శనం అయిన తర్వాత ఇక నీవు చేయవలసినటువంటిది ఏమీనూ లేదు.